చిత్త అందరికి ఈ వేడుక ద్వారా తెలియడం కోసం కృష్ణ గారు మున్ముందు ఈ కమిటీ ద్వారా చేపట్టబోయేటువంటి వివరించాల్సిందిగా కోరుతాం సోదరుడు ఈ ప్రాంతంలో మెరుగైనటువంటి క్రీడాకారులు ఉన్నారు కానీ పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఆర్థిక వ్యవస్థ సరి అయినటువంటి గ్రౌండ్ లేకపోవడమే ఇందుకు ఒక నిదర్శనం ఏంటంటే మన మిషన్ కాదు నేను నా ప్రాసెస్ ఇప్పుడు వరకు ఏ మిషన్ కానీ ఎమ్మెల్యే కానీ కానీ ఇలాంటి పోక ఎక్కడ చేయలేదు అంటే ఒక నియోవాద స్థాయిలో నుంచి మొదలు పెట్టుకొని మన నేషనల్ స్థాయిలో ఎదగాలనే ఉద్దేశాన్ని తీసుకొచ్చి ఈ రోజు ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేశారు గతంలో టూ థౌసండ్ ట్వెల్వ్ కాంగ్రెస్ ప్రభుత్వంపుడు రెండు వందల కోట్లు సాక్షి చేసి నూతన క్రీడా విధానాన్ని చేయడం ప్రతి మినీ స్టేడియం ప్రతి అసెంబ్లీ ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయాలనే ప్రకటన కూడా అప్పుడు నిర్ణయించారు దాని ద్వారా కొంత అధికారులే కావచ్చు ఇంజనీరింగ్ వ్యవస్థ కూడా కొంచెం కోట్ల సమయమే లేక ఆ రెండు వందల కోట్లు మనము ఇట్లే చేసుకోలేక తర్వాత అవి వేరే స్కీమ్లకు డైవర్ట్ కావడం అలా అలాంటి డైవర్షన్ కాకుండా ఇప్పటికైనా మంత్రి గారికి ఒక రిపోర్ట్ ఇచ్చి తను రాష్ట్ర స్థాయిలో ఒక కాన్ఫిడెన్స్ ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఒక కాన్స్టిట్యూషన్ కాకుండా రాష్ట్రంలో క్రీడాకారులకు ఏ విధంగా మనకు అవకాశం కల్పించవచ్చు దానికి ఒక డివెట్ నిర్వహించి ఇప్పుడు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం తీసుకున్నా ముప్పై కోట్లు కాకుండా అప్పుడు ఏ విధంగా గత ప్రభుత్వం నిలబడి రెండు వందల కోట్ల మూడు వందల కోట్ల ఎంతైకోరు బడ్జెట్ దొరకేసిన ఏ విధంగా తాను ముఖ్యమంత్రి ఒప్పించి మన క్రీడాకారులందరికీ క్రీడా సమాజానికి న్యాయం చేస్తానని వారిని కోరు నూట అరవై నాలుగు గ్రామాలు అంతా నూట అరవై ఐదు గ్రామాలు నూట అరవై గ్రామాలలో ఒక పండుగ వాతావరణం ప్రతిరోజు ఆటలు ఆడాలి ఆసక్తి వాళ్ళు పాటలు చదువులంగా ముందుకు రావాలని ఈరోజు యువత వైపు చెడు అలవాట్ల వైపు పోవద్దు నా ఉత్సాహం ఆట కూడా చాలా పెద్ద ఆట ఆట ఆడితే ఆరోగ్యానికి ఉంటుంది ఆట ఆడితే అవతల వ్యక్తిని మనం గౌరవంగా ప్రేమగా చూస్తాం అంటే ఆటల వల్ల చాలా పెద్ద మనం ఒక తీసుకు ఒక మాట ఉంది ఏ సౌండ్ బాడీ ఏ సౌండ్ మైండ్ అంటే ఒక ఆరోగ్యవంతుడు శరీరంలో ఒక ఆరోగ్యంగా ఉండేటువంటి మైండ్ ఉంటుంది అంటే మనం చెప్పాలంటే ఆట ఆడితే ఒకప్పుడు మన గ్రామీణ పనులలోనే ఎంత ఉంటాయి మట్టుదడు గీ చేతుడు పౌడర్ పెట్టడు మూడో కొట్టుడు అవన్నీ ఆటలలో సంబంధించిన పనులే అవన్నీ ఏం చేస్తారు మనం ఎక్ససైజ్ పెరుగుతుందా తర్వాత మనం ఆ పనులు చేస్తాము ఆ పనులను ఎక్ససైజ్ టైం మార్చేసి ఫిజియోథెరపీ అయిపోతారు డాక్టర్లు చేయాల్సిన పనులు అయిపోతున్నాయి అది అప్పుడు ఒకప్పుడు మన గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసే కాడ పెట్టే కాడ ఆ పనులు ఉంటుంది ఇది మనకు ఏమైపోయిందంటే అవి ఎక్సర్సైజ్ చేయాలి అనేటువంటి కార్యక్రమం కూడా వచ్చింది ఉస్మాబాదు స్టేడియం ఒక స్టార్ట్ అయింది అందులో ఎన్నో చెట్ ప్యాక్ కొద్దిగా స్టార్ట్ అయింది అందుకు కొద్దిగా రిపేర్ వచ్చింది అది కూడా ఈ ఫుడ్స్ రిపేర్ చేసి ఆ ఆటగాళ్లకు క్రీడాకారులకు కప్పైపోయిన ప్రజలు జరుగుతుంది అది తొందరగా ఈ ఆట ప్రయోజనంలో చేస్తూ నేను సంతా ఉన్నప్పుడే స్విమ్మింగ్ పూల్ అది మందులు ఇరవై ఐదు లక్షలతో ఆ అందలక్ష్మి ఇప్పుడు టిఆర్ఎస్ గారు చాలా రిజిస్టర్ స్థాయికి పదవిలో పోయింది ఆమె కూడా మాట్లాడటం కూడా ఉన్న తర్వాత పరా అయిపోయింది ఆ స్విమ్మింగ్ పూల్ మళ్ళీ మందులు చేయించి ఇస్లామాబాద్ యువకులకు ఇస్లామాబాద్ క్రీడాకారులకు చెల్లబడుతుంది ముఖ్యంగా ఈ కమిటీ ప్రతి వ్యక్తికి ఈ ఉస్లా ఇలా కాలం ఆటలు ఆడుకునేటట్టు ఆటలు మనకు పాడుకునేటట్టు ఆరోగ్యం ఉండేటట్టు వాళ్ళకి మంచిగా తలుసుకొని మన భవిష్యత్తులో ఉద్యోగాలు అయ్యేటట్టు